చారులోకి అంటే రసంలోకి కానీ పప్పుచారులోకి కానీ పక్కన ఏదో ఒకటి నంచుకొని తింటాం కదా, అలా నంచుకొని తినడానికి ఈ దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఏంటియో చూద్దాము. ఇది లోపల ముక్కతో సహా మెత్తగా ఉడికిపోయిందనమాట. నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. నేను ఈరోజు దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దొండకాయ పకోడీ చేసుకోవటానికి ఏమేమి పదార్థాలు అవసరమో అవన్నీ ఇప్పుడు చూపిస్తాను. దీనికి కావాల్సినవి ముందుగా పావు కిలో దొండకాయల్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇలా సన్నగా తరుక్కోవాలన్నమాట. వీటికి పచ్చి మాత్రమే ఉండాలి, పండినవి మాత్రం అసలు పనికిరావు. ఇలా పావు కిలో దొండకాయల్ని కోసి పెట్టుకున్నాను. దానికి పకోడీ వేపుకోవడానికి సరిపడా నూనె, దీనికి కావాల్సిన పకోడీకి ఏమేమి పదార్థాలు కావాలో చూపిస్తాను. శనగపిండి 2 కప్పులు, 2 కప్పులు అంటే ఇలాంటి కప్పుతోటి 2 కప్పులు అనమాట. దానిలోకి కొంచెం వరిపిండి, కొంచెమే కొంచెం క్రిస్పీగా రావటం కోసం ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర, ధనియాలు, ఇవి అల్లము, వెల్లుల్లి, ఇవి మాత్రం అల్లం సరిపోతుంది. ఇన్ని చెక్కు తీసి పెట్టుకున్నాను మిక్సీకి వేసుకోవడానికి. పచ్చిమిరపకాయలు, ఈ 5-6 పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. ఇక దీనికి వాము, ఉప్పు, శనగపిండి కలిపి సిద్ధం చేసి పెట్టుకుంటాను ఎప్పుడు నేను. దేనికంటే బజ్జీల్లో కానీ ఇలాంటి పకోడీల్లో కానీ ఉపయోగపడుతుందని. ఇది వాము కలిపిన ఎండు శనగపప్పు పొడి అనమాట. వాము ఉప్పు కలిపింది. ఇది కొంచెం అనమాట. దానిలోకి ఒక స్పూన్ తీసుకుంటే సరిపోయిద్ది. ఇక కరివేపాకు, వేరుశనగపప్పు, ఇవి మాత్రం అయితే సరిపోతాయి వేరుశనగపప్పు. ఇప్పుడు వీటన్నిటిని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ తీసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే మనం తీసుకున్న వెల్లుల్లి రెమ్మలు ఉన్నాయి కదా, ఈ వెల్లుల్లి రెమ్మలు, వీటితో పాటుగా అల్లము, జీలకర్ర, ధనియాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. దీన్ని ఇట్లా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు తీసుకున్నాము. ఈ దొండకాయ ముక్కల్లోకి ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాము.
ఈ మాత్రం సన్నగా, అంటే పొడవుగా సన్నగా తరుక్కుందాము. ఇలా తరుక్కోవాలన్నమాట. కొంతమంది అయితే ఉల్లిపాయ వేయరు, కానీ నేను వేసుకుంటాను. ఎందుకంటే పకోడీ అంటే ఉల్లిపాయ లేకుండా పకోడీ రుచి రాదు, అది నాకు అలా అనిపిస్తుంది. అందుకే నేను వేసుకుంటాను అనమాట. ఇలా సన్నగా తరుక్కొని వీటిని ఇలా చీలికలలాగా నలుపుకోవాలన్నమాట మొత్తాన్ని. ఇలా ఏ చీలిక ఆ చీలిక పొరలలాగా, ఏ పొరలు ఆ పొరలు విడిపోయేలాగా ఇలా మొత్తం విడగొట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని ఈ విడగొట్టిన వాటిని ఈ దొండకాయల్లో వేసేద్దాము. చేతు పిండి ఇవన్నీ సనువుగా కలుపుకోవటానికి ఇది సరిపోయేలా లేదు, అందుకని ఇంకో దానిలో పెట్టేసి కలుపుకుందాం. ఈ ముక్కలు ఇంకో దానిలోకి మార్చి ఈ విధంగా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నది ఏదైతే ఉన్నదో దాన్ని దీనిలో వేద్దాం. శనగపిండి, వరిపిండి కొంచెం, వాము, ఎండుశనగపప్పు పొడి పొడి చేసుకున్నాం కదా కలిపి, అది కొంచెం ఈ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు, చాలకపోతే మళ్ళీ వేసుకుందాము. కారం కూడా కొంచెమే, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా ముందు, దానికోసం. అది వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా గట్టిగా పిసకాలన్నమాట, నీళ్ళు ఏమి వేయకూడదు. ఎందుకంటే దొండకాయలో ఉల్లిపాయలో నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీళ్ళు ఏమి వేయకూడదు, పిసకాలి. ఇది మొత్తం ఇట్లా కలుపుకున్న తర్వాత ఏదైనా కొంచెం నీళ్ళు అవసరం అనుకుంటే అప్పుడు వేసుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం నీళ్ళు పట్టేటట్టే ఉన్నాయి. ఇందులో వచ్చిన తడి సరిపోవట్లేదు, అంటే ఉల్లిపాయలు దొండకాయలు వచ్చిన చెమ్మ ఏదైతే ఉందో అది పట్టుకోలేదు సరిగ్గా పిండికి. ఇందాక నేను చెప్పాను కదా, అవసరమైతే వేసుకోవాలి మొత్తం కలిపాకని. ఇప్పుడు కొంచెం అవసరం అనిపించింది, కొంచెం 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 అనమాట. కొన్ని కొంచెం పట్టేటట్టు ఉన్నాయి, ఇంకొంచెం అంటే కొంచెం కొంచెమే చూసుకోవాలి, నీళ్ళు ఎక్కువ పట్టవు దీనికి. కొంచెం ఇలా కావాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకుందాము. ఉప్పు సరిపోయిందో లేదో చూడాలి. ఎందుకంటే ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు. మనం ఇందాక కొంచెమే వేసాం కదా, ఉప్పు కూడా సరిపోయింది బాగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి నూనె పెట్టేసుకొని వేపుకుందాము. చూసారా, కలుపుకునేటప్పుడు ఈ మాత్రం కన్నా ఎక్కువ తడి ఉండకూడదు, ఇలాగే ఉండాలి. ఇంతకన్నా ఎక్కువ లూజ్ వచ్చిందంటే పిండి పకోడీ కరకరలాడుతా రాదనమాట. ఈ మాత్రంగా ఉంటే సరిపోయిద్ది. మనం వేసుకునేటప్పుడు కూడా బాగా ఈజీగా ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ వేరుశనగ పప్పు ఇవి ఎందుకు పెట్టానో డౌట్గా ఉంది కదా, ఈ పకోడీలు అయిపోయిన తర్వాత ఇవి కూడా వేపుకొని దీనిలో కలుపుకోవటానికి అనమాట. ఈ వేరుశనగ పప్పు, ఈ కరివేపాకు ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి వేపుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇనప బాండినే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇదైతే వేయగానే త్వరగా పైకి లేసి వస్తుంది అనమాట నూనెలో వేయగానే. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు నూనె వేడయింది, వేసేసుకుందాం. ఇంకా బాగా పిండి ముక్కతో అంటుకొని కొంచెం వేగింది అన్న తర్వాతే మనం ఇలా కలపాలన్నమాట. అలా కాకుండా వేయగానే కలిపామంటే ఆ పిండి ముక్క రెండు విడిపడిపోతుంది. ఎందుకంటే మనం నీళ్ళు తక్కువ వేసి కలిపాం కదా, ఇలాగే కలపాలి. అందువల్ల నీళ్ళు తక్కువ వేసి కలిపాం కాబట్టి ఇలా పిండికి పిండి ముక్కకు ముక్క విడబడిపోతుంది అనమాట. వెంటనే కనుక ఏదైనా పెట్టి తిప్పితే కొంచెం కాగాలన్నమాట ఈ విధంగా. సరే, ఏ విధంగా అయిపోయింది, ఇలా వేగాలన్నమాట. దొండకాయ కూడా కలర్ ఏమీ మారదు, అందుకే బాగా పచ్చి దొండకాయలు లేతగా ఉన్నవి వాడాలి వీటి కోసం. ఇప్పుడు వీటిని తీసుకుందాము. చూసారా, ఇలా నూనె అంతా పరుచుకున్న తర్వాత వేరే గిన్నెలోకి వేసుకుందాం. ఇదే విధంగా మనం ఈ పిండి మొత్తం వేసేసుకుందాం. మనం పిండి కలిపినప్పుడు మొదలుపెట్టి వేయగానే కొంచెం పొడిగా అన్నట్టు అనిపించింది. ఇప్పటికి ఇంకా కొంచెం నీరు వస్తుంది. అంటే పిండిలో కొంచెం నీళ్ళు వేసాం కదా పైన, ఆ నీళ్ళు కలిసి ఉప్పు కారం కలిసే కొద్దీ ఇంకా ఎంత లేట్ అయితే అంత నీరు బయటకు వస్తుంది అన్నమాట వీటిలో నుంచి. నీరంటే మరీ నీరు కాదు, ఇందాకటి మీద కొంచెం నిమ్మ శాతం ఎక్కువ వస్తుంది అనమాట. అంతే, అంటే 1% 2% అనమాట, ఎక్కువేం కాదు. ఇలా అన్నీ దేవుకోవాలన్నమాట. కొంచెం కొంచెం కొంచెంగా వేసుకుంటా ఈ విధంగా. ఈ విధంగా పిండితో ముక్కతో కలిపి ఇలా మెత్తగా జార వెళ్ళాలన్నమాట. ఇదే ఆఖరి వాయ అయిపోయింది. ఇంకా వీటి తర్వాత ఇంకా ఉంది, అయిపోయింది అంటే ఈ పకోడీలు వేపటమే అయిపోయింది, ఇంకా దీని పని ఉంది. ఇప్పుడు పకోడీ వరకు అయితే అయిపోయింది. ఇంకా తదుపరి ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు వేరుశనగ పప్పు ఉన్నాయి కదా, వేరుశనగ పప్పు ఆఖరిని చెప్తానన్నాను కదా, వాటిని ఇలా ఈ గెరిట అడ్డం పెట్టి ఈ గెరిట ద్వారానే వేపుకోవాలి. మొత్తము నూనెలో పోసేసామంటే అవి వేగినప్పుడు మనము వెంటనే తీయలేకపోతే కొన్ని మాడిపోతాయి. అందుకు మొత్తం ఒక్కసారి నూనెలో వేయకుండా ఇలా గెరిట అడ్డం పెట్టి గెరిటలో పోసుకుంటే వేగగానే పైకి లేపేసుకోవచ్చు, అన్నీ సమానంగా వేగుతాయి అన్నమాట. అందుకు ఈ గెరిట అడ్డం పెట్టి పోసుకోవాలి. చిటపటలాడుతున్నాయి, చిటపటలాడితే బాగా వేగినట్టు అన్నమాట.
చూసారా పగులుతున్నాయి. చిటాపటా పగలనిచ్చి రంగు మారేంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఈ మాత్రం రంగు వస్తే సరిపోతుంది వీటిని. ఈ విధంగా ఇప్పుడు కరివేపాకు కూడా ఇలాగే వేపుకోవాలన్నమాట. ఎందుకంటే అది నూనెలో వేస్తే చిట్టపట్ట పైకి లేస్తుంది, మొహం అంతా చిందులు పడిపోతాయి, స్టవ్ అంతా పాడైపోతాయి. అలా కాకుండా ఈ మంట ఆపేసి ఆ నూనెలో ఉన్న వేడికి వేగేలాగా చూసుకోవాలి కరివేపాకుని. ఇలా దీన్ని కూడా గంటలో పెట్టుకొని దీనిపైన ఒక గంట ఇలా పెట్టి ఒత్తుతూ వేపాలన్నమాట. చూసారా, ఇలా ఒక్కసారి పోసేయకుండా ఇలా వేపుకోవాలి. ఏదైనా ఒకటి ఈ జాలీలో నుంచి జారిపోయినాకుంటే దాన్ని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు చిందులు, నూనె చిందులు తక్కువ పడిపోయినాయి మన మీద. కరివేపాకు బాగా వేగిపోయింది, ఇంకెక్కడ చెమ్మే లేదు కరివేపాకులో. చూసారా ఎలా గలగలలాడుతుందో. దీన్ని ఇప్పుడు పక్కకేసేసుకుందాం. అంతేనండి, ఈజీగా సులువుగా దొండకాయ పకోడా రెడీ అయిపోయింది.